జర్నలిస్టుల రక్షణ బాధ్యత కేంద్ర రాష్ట ప్రభుత్వాలదేనని జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి ఎన్ఏజే గంట్ల శ్రీనుబాబు కోరారు పాతికేయుల రక్షణ కోసం ప్రభుత్వాలు ప్రత్యేకంగా చట్టం చేయాలని రెండు దశాబ్దాలుగా పాతికేయ సంఘాలు కోరుతున్నాయన్నారు విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి రిపోర్టర్ మల్వాడ రామారావుపై అక్కడ టీడీపీ మండల అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడంతో పాటు రామారావును చంపుతానని బెదిరించడంతో సోమవారం ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ల ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియా న్యూస్ పేపర్స్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా డిఐజీలు కమిషనర్లు కలెక్టర్లకు స్థానిక నాయకత్వాలు వినతి పత్రాలు అందజేశాయి మేరకు విశాఖలో కూడా విశాఖ డీఐజీ గోపీనాథ్ జెట్టి కార్యాలయంలో జర్నలిస్టులంతా కార్యాలయం మేనేజర్ సూర్యారావు సీసీ గణేషులను కలిసి వినతిపత్రం అందించారు అంతకుముందు ఏయు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు అందించి అక్కడి నుంచి జర్నలిస్టులంతా ర్యాలీగా డీఐజీ కార్యాలయానికి చేరుకున్నారు

నమస్కారం మరి రోజు విజయనగరం జిల్లా మత్తు మండలం ప్రజాశక్తి రిపోర్టరు రామారావు గారిపై మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గోపాలనాయుడు గారు మరి ఒక వార్త రాసినందుకు ఎమ్మెల్సీ ఎన్నికలు నిబంధనలు పట్టవా అని ఒక వార్త రాసినందుకు ఆయనపై దౌర్జన్యం చేయడమే కాకుండా నేను నీ కుటుంబాన్ని అందు చూస్తాను బెదిరిస్తాను బెదిరిస్తూ చంపేస్తానని చెప్పేసి మరి బెదిరించారు దీంతో ఆ ప్రజాశక్తి విలేఖలే తీవ్ర భయభ్రాంతులు చేసి మరి మిషన్ సాటి జర్నలిస్టు చక్కగా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని భావించారు అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ అలాగే వివిధ యూనియన్లు సహకారంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిఐజీ కార్యాలయాలు అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పత్రాలు ఇవ్వడం జరిగింది ప్రధానంగా మరి వీళ్ళంతా కూడా జర్నలిస్టులు ఎప్పుడు కూడా నిరంతరం సమాజాభివృద్ధి కోసం పాటుపడేవారు మరి జర్నలిస్టులను చంపేస్తాం నడిపేస్తాం అనేది మరి ఎంతవరకు ఆలోచన సంబంధించిన ఆలోచించుకోవచ్చు కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని అక్కడ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఈరోజు మేము ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా డిఐజీ గోపీనాథ్ నీటి కార్యాలయానికి వచ్చి మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది మరి ప్రజాస్వామ్యం ఇటువంటి మంచిది కాదు ఎవరైనా జర్నలిస్ట్ వార్త రాస్తే దానికి వాళ్ళకి ఏదైనా అభ్యర్థురాలు ఉంటే వాళ్ళు కండనొచ్చు లేదా ప్రెస్ పాన్సి క్రియేట్ చేయొచ్చు లేదా బరువు నష్టం దావ చేయచ్చు ఇలా అనేక రూపాలు ఉన్నాయి కానీ అవన్నీ కాకుండా ఎప్పటికైనా మీ కుటుంబాన్ని అంతం చేస్తాననేది ఆ వరుడు కూడా మరి ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించాలి ఒక నాయకుడు ఇప్పటికైనా నీ కుటుంబాన్ని అనుకుంటున్నారనేది ఆ జర్నీస్కి మరి భద్రత ఎలా కల్పించినట్లుంది వీళ్ళు చాలామంది చిన్న చిన్న నాయకులు పెద్ద పెద్దవాళ్ళ నాయకులే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ఇప్పుడు జర్నలిస్ట్ టెలిబ్రేషన్ అడిగినా సరే వాళ్ళు ఎప్పుడు కూడా విసురుకోరు ఏదైనా ఉంటే చెప్తారు లేకపోతే అందరినీ కలుసుకుంటారు ఒత్తిడిస్తారు అలా చేస్తారు ఆ స్థాయిలో ఎదిగి కొద్ది కేంద్ర మంత్రులు తీసి నేర్చుకోవాలి కొద్ది కొద్దిగా వదిగొట్టాలి కానీ చిన్న పదవి రాగానే చంపేస్తాం నరిపేస్తామని చెప్పి నాలుగు ప్రాంతాల్లో జర్నలిస్ట్ జరుగుతారు ఇటువంటివి చాలా కాలం నుంచి కూడా జర్నలిస్టుల రక్షణ సమగ్ర చట్టం చేయాలని మేము కోరుతూనే ఉన్నాం అలాగే జర్నలిస్టు రక్షణ బాధ్యత కూడా ప్రభుత్వ అయితే ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టులుగా రక్షణ లేకపోతే మరి మిగతా ప్రాంతాల వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా భయ ప్రాంతం చెందే పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజాశక్తి జర్నలిస్టుకి రక్షణ కల్పించాలనే అందరం కూడా కోరుతున్నాం ఈ కార్యక్రమంలో మాతో పాటు ఈ యూనియన్లో చెందిన జర్నలిస్టులు అలాగే ఏపీ చెందిన రామచంద్ర గారు కూడా విచ్చేశారు అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం నమస్కారం నిన్న రోజున అంటే ఆదివారం విజయనగరం జిల్లా మక్కు మండలం ప్రజాశక్తి విలేకరి రామారావు మీద అక్కడ స్థానిక టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయకుడు వేణుగోపాల్ నాయుడు తీవ్రంగా దాడి చేసి దుర్భాషలాడి అలాగే చంపేస్తారని కుటుంబానికి దూరం చేస్తానని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఇది ప్రజాస్వామ్య దేశంలో జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడిగా అందరం కూడా పరిగణించి ఈరోజు విశాఖపట్నంలో డిఐజీ గారిని కలవడానికి మొత్తం అన్ని జర్నలిస్టులు కూడా అన్ని జర్నలిస్టుల సంఘాల నాయకులు కూడా వచ్చి ఇక్కడ డిఐజీ గారి ఆఫీస్లో నిర్మాణం ఇవ్వడం జరిగింది జర్నలిస్టులను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే జర్నలిస్టులపై దాడులను ఆపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం గతంలో కూడా చాలా దాడులు ఈ రకంగానే ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి జర్నలిస్టుల మీద నిన్నటి నిన్న ఆ రకంగా దాడి అనేది జరిగింది ఇంకా చంపేస్తారనేటువంటి భయాందోళనతో అక్కడ విలేకరి ప్రజాశక్తి విలేకరి రామారావు ఈరోజు మేము మొత్తం అంతా జర్నలిస్టులందరినీ కూడా పోరడం జరిగింది రక్షణ కోరడం జరిగింది అందుకనే అందువల్లనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లని ఎస్పీలని సిపిల్ని అలాగే డిఐజీలని కూడా జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా వెళ్ళి కలిసి పై దాడులు అరికట్టాలని చెప్పేసి అలాగే ఏదైతే దాడి చేశాడో మా మండలం టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయుడు ఆయన్ని అరెస్ట్ చేయాలని ఎఫ్ఐఆర్ లక్ష్యమే నమోదు చేయాలని చెప్పేసి అందరం కూడా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది ఈరోజు ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో డిఏజీ కార్యాలయం వద్ద జరిగినటువంటి అన్న నిరసన నిమరణం ఇచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా ప్రజాశక్తి తరఫున ఏపీడబ్ల్యూఎఫ్ ఏపీడబ్ల్యూజే తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జర్నలిస్టులను రక్షించాలని ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈరోజు జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమగ్ర చట్టం అనేది కూడా ఉండాలని జర్నలిస్ట్ సంఘాలు కోరుతా ఉన్నాయి మధ్య లాలీ జర్నలిస్టుల ఐక్యత మధ్య లాలీ జర్నలిస్టుల ఐక్యత శక్తిగర్ పై దాడి చేసిన టీడీపీ నాయకులను అరెస్ట్ చేయాలి మధ్య లాలీ జర్నలిస్టుల ఐక్యత రక్షణ బాధ్యత ప్రభుత్వానిదే ప్రభుత్వానికి